నీ పరిచర్యను తుదముట్టించుటేనా నియమమాయెనే.
Praise the Lord. ఒకసారి ఈ వీడియో చూడండి.
నీ సన్నిధిలో నే పొందుకోరి నీ స్నేహితుడనైతిని. ఆహ నా ధన్యత, ఓ నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును. ఆహ నా ధన్యత, ఓ నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును. నీ పరిచర్యను తుదముట్టించుటేనా నియమమాయెనే. నీ సన్నిధిలో నే పొందుకోరి నీ స్నేహితుడనైతిని. ఆహ నా ధన్యత, ఓ నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును.
చూశారు కదా, ఒక ధనవంతుడు ఒక పార్టీ అనేది ఇచ్చాడు. ఆ పార్టీకి వచ్చిన వాళ్ళందరూ ధనవంతులే. చాలా కాస్ట్లీ ఫుడ్ ఐటమ్స్ తెప్పించాడు. అక్కడ సర్వ్ చేస్తున్నప్పుడు ఆ ఫుడ్ని వేస్ట్ అవడం తను గమనించాడు. అక్కడ ఉన్నవాళ్ళు, వచ్చిన వాళ్ళు ఏదో పై పైన అలా తినేసి వెళ్ళిపోయినట్టుగా మనకి కనిపిస్తుంది. సో అలా తను ఒక డిసప్పాయింట్నెస్తో వెళ్తున్నప్పుడు రోడ్డు పక్కన కొంతమంది చూసినప్పుడు వాళ్ళకి దొరికింది తింటున్నట్టుగా అతను గమనించాడు. అప్పుడు వెంటనే అక్కడ ఏ ఫుడ్ అయితే మిగిలిపోయిందో ఆ ఫుడ్ని తీసుకుని వచ్చి వాళ్ళందరికీ సర్వ్ చేశాడు. అప్పుడు వాళ్ళు కళ్ళల్లో చూపించినటువంటి ప్రేమ, అభిమానానికి అతడు దాసుడయ్యాడు. ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఈ రోజుల్లో క్రైస్తవ్యంలో కూడా చాలామంది క్రీస్తుని ప్రేమించి వాళ్ళ యొక్క విలువైన కానుకలు చాలా పెద్ద పెద్ద సంఘాల్లో వీళ్ళు కూడా కంట్రిబ్యూట్ చేస్తూ ఉంటారు. ఓకే, మంచిదే. కానీ నేనేమంటా అంటే, నేను ఎవరిని విమర్శించడం లేదు, కానీ ఒకసారి ఆలోచించేయండి. ధనవంతులకి నువ్వు ఎంత పెద్ద విలువకైన కానుక ఇచ్చినా అది ఎలా ఉపయోగపడుతుందో నీకు తెలియదు కానీ ఇప్పటికీ క్రీస్తుని ప్రేమించి క్రీస్తు సేవలో వాళ్ళకున్నదంతా విడిచిపెట్టి వాళ్ళకు ఉన్నంతలో తింటూ, ఇంకా నాకు తెలిసిన కొంతమంది అయితే ఉన్నారు, ఇప్పటికీ రేషన్ బియ్యం తింటూ కూడా దేవుని యొక్క సేవలు చేస్తున్న వాళ్ళు చాలామందిని చూశాను. అంటే నేనేమంటానంటే, ఇప్పుడు ఒక ధనవంతుడికి లేదంటే ఒక ఉన్నవాడికి నువ్వు ఇచ్చేటువంటి కానుక ఏదైతే ఉందో అదే చిన్న చిన్న సంఘాలు పేదవాళ్ళకి, మధ్యతరగతి వాళ్ళకి చేస్తే మనకి మంచిది అని నేను అంటాను. ఎందుకంటే మత్తయి సువార్త 25వ అధ్యాయం 35వ వచనం, నేను ఆకలిగొంటిని మీరు నాకు భోజనం పెట్టితిరి, దప్పిగొంటిని నాకు దాహమిచ్చితిరి, పరదేశినై ఉంటిని నన్ను చేర్చుకుంటిరి, దిగంబరునై ఉంటిని నాకు బట్టలిచ్చితిరి, రోగినై ఉంటిని నన్ను చూడవచ్చితిరి, చెరసాలలో ఉంటిని నా యొద్దకు వచ్చితిరని చెప్పెను. అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలికొని ఉండుట చూచి నీకు ఆహారం ఇచ్చితిమి? నీవు దప్పికొని ఉండుట చూచి ఎప్పుడు దాహమిచ్చితిమి? ఎప్పుడు పరదేశివై ఉండుట చూచి నిన్ను చేర్చుకుంటిమి? దిగంబరివై ఉండుట చూచి బట్టలిచ్చితిమి? ఎప్పుడు రోగివై ఉండుటైనను చెరసాలలో ఉండుటైనను చూచి నీ యొద్దకు వచ్చితమని ఆయన అడిగెదరు. అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. అంటే ఇక్కడ వాక్యం ఏం చెప్తుంది? ఒక అల్పుడికి మీరు చేశారు కాబట్టి నాకు చేశారు అని దేవుడు ఇక్కడ వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. అల్పుడంటే ఏంటో, ధనవంతుడంటే ఎవరో, గొప్పవాడంటే ఎవరో నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. అల్పుడికి ఇచ్చారు కాబట్టి మీరు అది నాకు చేశారు అని దేవుడు తన వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఒక 1000 రూపాయలు చొక్కా వేసుకుని దేవుని సేవ చేస్తే చాలు. 50,000 రూపాయలు, 1,00,000 రూపాయలు కోటు వేసుకుని దేవుని సేవ చేయాల్సిన అవసరం లేదు. ఎక్కడ బైబిల్లో అలా చేయాలి, అలా ఉండాలి అని ఎక్కడా లేదు. అంటే ఒక 50,000 రూపాయలు కేవలం డ్రెస్ కోసం ఖర్చు పెట్టేటువంటి సేవకుడికి నువ్వు నీ యొక్క కానుకలు సమర్పిస్తున్నావే. సరిగ్గా తినడానికి తిండి కూడా లేకుండా ఇంకా దేవుణ్ణి నమ్ముకుని సువార్త సేవ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? 50,000 రూపాయలంటే ఒక మధ్యతరగతి వాడికి ఒక నెలసరి ఆదాయం. అది ఒక నెల మొత్తం గడుపుతాడు, దాంతో సంతోషంగా గడుపుతాడు. అంత విలువైన అమౌంట్ అది. నేనేమంటే నేను ఎవరిని విమర్శించడం లేదు, కానీ నువ్వు చేసేటువంటి యొక్క సేవ అంటే ఏదైతే ఉందో, సేవ నిమిత్తం ఏదైతే నువ్వు ఇస్తున్నావో, కాంట్రిబ్యూట్ చేస్తున్నావో, అది నీ యొక్క స్థానిక సంఘాన్ని ఒకవేళ నీ యొక్క సేవకుడు బాగా రిచ్గా ఉన్నట్లయితే ఓకే, అందులో ఎంత ఇచ్చుకుంటావో నాకైతే తెలియదు, కానీ మధ్యతరగతిగా ఉండి పేదవాడిగా ఉండి చేస్తున్నటువంటి సేవను కూడా నీ వంతు ప్రోత్సాహం నువ్వు చెయ్యి. అప్పుడు దేవుడు నిన్ను దీవిస్తాడు. అందుకే ఇక్కడ వాక్యం ఏం చెప్తున్నాడు? ఒక అల్పుడికి మీరు చేశారు కాబట్టి అది నాకు చేశారు, అది నాకు చెందింది అని దేవుడు ఒక వాక్యం సెలవిస్తుంది. అంటే ఈ యొక్క మాటల ద్వారా మీరు కూడా ఆలోచన చేస్తారని, ఎవరో నొచ్చుకోకుండా వాస్తవం ఏంటి, సత్యం ఏంటో తెలుసుకోండి.
ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే నేనేదో ఆశించి కాదు. దేవుడు నాకు ఇచ్చినటువంటి ఉద్యోగం నాకు చాలు, నాకు ఇచ్చినటువంటి జీతం నాకు చాలు. అయినా నేను దేవుని పరిచర్య ఈ రకంగా చేస్తున్నాను. ఒక పేదవాడికి, ఒక మధ్యతరగతి వాడికి ఎవరైతే తనను తాను అన్నీ కోల్పోయి ఇంకా దేవుణ్ణి పట్టుకుని తన సేవ చేస్తున్న సంఘాలు ఉన్నాయో వాళ్ళకి సహాయం చేయండి. పెద్ద పెద్ద సంఘాల్లో మీరు సహాయం చేసినా చేయకపోయినా అదేం కనిపించదు. కానీ చిన్న చిన్న సంఘాల్లో, చిన్న చిన్న సంఘాలకి మీరు చేసేటువంటి యొక్క కానుకలు, సహాయం ఏదైతే ఉందో అది వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. ఆ వాళ్ళు కూడా అనేక మందిని రక్షించడానికి, ఆత్మను రక్షించడానికి వాళ్ళు అంతటి వాళ్ళు కృషి కూడా చేస్తారు. కాబట్టి ఈ నా మాటలను బట్టి మీరు కూడా ఒకసారి ఆలోచన చేస్తారని, దయచేసి ఎవరినైనా నేను నొప్పించి ఉంటే నా మాటలతో నన్ను క్రీస్తు ప్రేమలో క్షమించమని. Praise Lord.